సంక్రాంతి టైంకి అన్ని రోడ్లు వేసేస్తాం, గుంతలు అనేది కనపడనివ్వమని సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఊదరగొట్టారు. కానీ రాష్ట్రం మొత్తం గుంతలమయంగా ఉంది. చాలా ప్రాంతాల్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. వైఎస్ జగన్ గారి ప్రభుత్వం సంక్షేమానికే డబ్బులన్నీ ఖర్చు పెడుతోందని ఆరిపోసుకున్నోళ్లు జగన్ గారి పాలనలో సంక్షేమం, అభివృద్ధి పెద్ద ఎత్తున జరిగాయన్న విషయాన్ని మర్చారు. విజయవాడ పశ్చిమంలోనే 360 కోట్ల పైచిలుకు నిధులతో రోడ్లు, కమ్యూనిటీ హాల్స్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, వాటర్ ట్యాంకులు, కొండ ప్రాంత అభివృద్ధి జరిగింది. తామేదో ఊడా పెరుకుతామని చెప్పే బాబు గారికి కానీ పవన్ గారికి కానీ రాష్ట్రంలో ప్రజలు కష్టాలు పట్టవు. సంక్షేమం లేదు, అభివృద్ధి అసలే లేదు.
మంత్రికి ఆదేశాలు ఇచ్చా. జనవరి మనం అందరం సంక్రాంతి జరుపుకుంటాం. సంక్రాంతి రోజున ఏ రోడ్లో కూడా గుంతలు లేకుండా గుంతలన్నీ పూడ్చే బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మామూలు గుంతలు కాదు ఇవి. మా తమ్ముడు చేసే స్విమ్మింగ్ పూల్. కొంతమంది చేపలు పట్టుకున్నారు, కొంతమంది పంటలు వరి నాటారు, కొంతమంది ఈత కొట్టారు. అలాంటి స్విమ్మింగ్ పూల్స్ తయారు చేశారు.